మేడ్చల్ జిల్లా నాగారం డివిజన్లోని భవానీనగర్లో bjp కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. bjp ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పార్టీ కండువాతో పోలింగ్ బూత్ వద్ద బైఠాయించి తమ పార్టీ అభ్యర్థికే ఓటు వేయాలని ప్రచారం కొనసాగించాడు. అది గమనించిన స్థానిక కాంగ్రెస్ నాయకులు వ్యతిరేకించారు. దీంతో కొద్దిసేపు bjp నాయకులకు కాంగ్రెస్ నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కాగా స్థానిక నాచారం పోలీసులు ఇరు వర్గాల నాయకులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. మాజీ ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్లిపోవడంతో పరిస్థితి సద్దుమణిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.